Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, మీకు అరుంధతి సినిమా ఇప్పుడు చూసారా సార్? అనుష్క, అందులో అనుష్క ఒక డైలాగ్ వదులుతుంది అనమాట, నువ్వు నన్నేమి చేయలేవురా అని గట్టిగా.
చూశాను.
సో అలా పేర్ని నాని గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీరు నన్నేమి పేకలేరురా అని చెప్పి తెలుగుదేశానికి సవాల్ విసిరారు సార్. అంటే తెలుగుదేశం అవ్వచ్చు, లేకపోతే Janasena అవ్వచ్చు, ఎన్డీఏ ప్రభుత్వానికి పేర్ని నాని గారు చాలా గట్టి సవాలే విసిరారు. ఎందుకంటే ఇప్పుడు పేర్ని నాని గారిది బియ్యం స్కామ్ ఉంది సార్. ఆ బియ్యం స్కామ్లో వాళ్ళ వైఫ్ని అరెస్ట్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పి Chandrababu naidu గారు ఆడవాళ్ళ మీద జోలికి వెళ్ళటం ఎందుకు అని చెప్పి వాళ్ళ వైఫ్కి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు, తెలివిగా ఇవన్నీ కూడా ఆడవాళ్ళ పేరు మీద పెట్టి వాళ్ళేమో ఆడవాళ్ళ వెనకాల దాక్కుంటా ఉన్నారు. సో ఇలా వీళ్ళందులో అవినీతి పరులు, అవినీతి ఉంది అని తెలిసినా సరే ఆడవాళ్ళు ఉన్నారనే కారణంతో Chandrababu naidu గారు పాపం చూసి చూడనట్టు వదిలితే ఈరోజు దానికి పేర్ని నాని గారు సవాల్ విసిరారు. కొల్లు రవీంద్ర, నువ్వు నన్ను ఏం చేస్తావురా, చంద్రబాబు నన్ను ఏం చేస్తాడు, నన్ను ఎవరైనా పేకగలుగుతారా, నా ఒంటి మీద ఉన్న ఎంట్రికి కూడా పేకలేరని చెప్పి చాలా ఘాటుగా సవాల్ విసిరారు. ఏంటి సార్ మీ సమాధానం దానికి?
వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు తెలుగు భాష అంటే బూతులు అని అర్థం అండి. వాళ్ళు తెలుగులో మాట్లాడుతున్నారంటే ఇంగ్లీష్లు ఇన్ని లేవు కాబట్టి వాళ్ళు బూతులు మాట్లాడకుండా వాళ్ళు సవాళ్ళు విసరలేరు. ఇక్కడ ప్రభుత్వంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అన్యాయాలు, అక్రమాల మీద ఇప్పుడు విచారణ జరుగుతున్నాయి. కోర్టులు, కేసులు, గొడవలు, పోలీసులు జరుగుతున్నాయి. దీనికి వెంట్రుకలు పీకాల్సిన అవసరం ఏముందండి? ఎవరికి ఏముంది? ఎవరి వెంట్రుకలు ఎవరు పీకలేమండి. ఎందుకు అదేనా పని? మనకి వెంట్రుకలు పీకే పని ఎవరికి లేదు. అంటే అతను ఏదో మాట్లాడతాను, నేను చూశాను. వల్లభనేని వంశీ గారి భార్య ఆ జైలు వరకు వెళ్ళొచ్చింది. ఆ తర్వాత చాలా ఆవేదన, బాధపడిపోయారు ఆమె. వాళ్ళ భర్త ఏదో కింద పడుకుంటున్నారు, ఆయన అనారోగ్యము, ఏదో ఆ తప్పులు చేయకుండా ఉండేది. ఒక్కొక్కసారి గుర్తు చేసుకోవాలి, జైలు ఎలా ఉంటాయి చేసుకొని అక్కడ పోకుండా ఉండడానికి నిజాయితీగా బతుకుండాలి. తర్వాత ఆమెతో తోడుగా ఈయన మాట్లాడుతూ ఆడవాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నాడు అని ఒక ఆరోపణ చేశాడు. ఆయన భార్యది, మిగతా ఆడవాళ్ళది పోలీసులు ట్యాప్ చేస్తున్నారట. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, విదేశీ రహస్యాలు ఏమైనా వీళ్ళ దగ్గర ఉన్నాయో ఏమో తెలియదు. వీళ్ళ నా ఫోన్లలో ట్యాప్ చేస్తే భయం ఏంది, నా చేసుకోమనండి రోజు నేను మాట్లాడితే స్పీకర్ పెట్టి మాట్లాడతా. ట్యాపింగ్ తప్పు, అది వేరనుకోండి, ట్యాపింగ్ చేయడం తప్పు. ట్యాప్ చేస్తున్నారని నేను ఎందుకు భయపడుతున్నారు? అక్కడ రహస్యాలు ఏమి లీక్ అవుతాయి, రహస్యాలు ఏం తెలుసుకున్నారు, వీళ్ళు చేసే తప్పులన్నీ ఫోన్లలో మాట్లాడితే తెలిసిపోతుంది. కాబట్టి ముందే ఈ ట్యాపింగ్ అనే మాట ఏదో చెప్పాలనుకుంటున్నారు. తర్వాత సవాళ్ళు విసురుతున్నారు. వల్లభనేని వంశీ గారు సవాళ్ళు విసిరి విసిరి పాపం ఎక్కడో పోయి ఆ విసిరేసినట్టు హైదరాబాద్లో పోయి పడ్డారు. ఆడేదో కిడ్నాప్ చేసి అతన్ని సత్యవర్ధన్ దగ్గర కేసు విత్డ్రా చేయించి ఆ తర్వాత అది బెడిసి కొట్టి ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఆయనకి బెయిల్కి తిరిగినా కూడా వీలు కాలేదు, పోలీస్ కస్టడీలు ఇవి అన్ని అనుభవిస్తారండి, అన్ని అనుభవిస్తారు. ఆ సెకండ్ ఈయన అయినాక ఇంకా వీలది ఉంది. కొడాలి నాని, పేర్ని నాని, నానీలకంతా కూడా నార తీస్తారు నానేసి, అంటే నా జైలుకు వెళ్ళక తప్పదు. వీళ్ళందరూ కూడా ఎప్పుడో ఒక రోజు రెడీ కావాలండి, రెడీ కావాలి. చేసిన పాపాలు ఊరికే పోవు కదా. కాబట్టి పేర్ని నాని గారు పెట్టరేగిపోతే అవన్నీ కూడా చట్టాలు తీర్చుకుంటాయండి. పేర్ని నాని గారి మాటల్ని ఎవరు పట్టించుకోవాల్సిన పని లేదండి. వాళ్ళంతా పాపాలు చేశారు, జైలు శిక్ష అనుభవించక తప్పదండి. పేర్ని నాని పెట్టరేగిపోతున్నారు, అది ఇది ఎంట్రుక అవి ఇవని. ఇలా పెట్టరేగిన వాళ్ళందరికీ జైళ్ళు ఉన్నాయండి. అక్కడ పోయిన తర్వాత చక్క చేస్తారు. మనకు సామెత ఉంది, కర్ర వంపు పొయ్యి తీర్చుకుంటుందని. ఇట్లా పెట్టరేగిన పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఏదో ఒక రోజు రాజమండ్రి సబ్ జైలుకి వెళ్ళి రావక తప్పదు, గోదావరి స్నానం తప్పదండి వాళ్ళకి. కాబట్టి అతన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. ఆయన భార్య ఎలా కుంభకోణాలకి పాల్పడ్డారు అందరికీ తెలుసు. వీళ్ళందరూ ఆ రోజుల్లో భార్యల పేరుతో వ్యాపార సంస్థలు పెట్టి, లేకపోతే ఇంకో సంస్థలు పెట్టి వాటిల్లో అక్రమాలు అన్యాయాలు చేశారు. వాళ్ళ భార్యలకు తెలిసి చేశారా, వీళ్ళే చేసి వాళ్ళ పేర్లు పెట్టారో తెలియదు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ భార్యాభర్తలు కలిసి జైలు శిక్షలు అనుభవించక తప్పదు.
యా, కాకపోతే ఇక్కడ Chandrababu naidu గారు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి సార్. ఎందుకంటే ఈయన అనుకోవచ్చు అంటే అనవసరంగా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళ తప్పు లేదు కదా అని. కాకపోతే వీళ్ళు కంపెనీలు అన్నీ కూడా వాళ్ళ పేరు మీద పెట్టినప్పుడు, వాళ్ళు చేసినప్పుడు అరెస్ట్ చేస్తే దాని వెనకాల ఉన్న అసలైన కుట్రదారుని నన్ను అరెస్ట్ చేయాలి, లేదంటే వాళ్ళకి క్లియర్గా ఎవరైతే పేరుందో, ఎవరైతే లైబుల్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. అలా అరెస్ట్ చేయకుండా మీని మేషాలు లెక్క పెడుతుంటే మనకు ఉంటుంది కదా సార్ ఇది సామెత, దేన్నో చూసి ఏదో తాకుపిందని, అలా ప్రతి ఒక్కళ్ళు కూడా రెచ్చిపోతూ ఉంటారు. ఈరోజు YSRCP వాళ్ళు సోషల్ మీడియాలో ఎంత దారుణంగా పేటరేగిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. నిన్న కాక మొన్న నందిగం సురేష్ అనే అతను అరెస్ట్ అయ్యి వచ్చి జైలు నుంచి అరెస్ట్ అయ్యి బయటికి రాగానే చాలా చక్కగా చెప్పారు, పోలీసులు నన్ను గౌరవప్రదంగా చూసుకున్నారు, నన్ను బాగా చూసుకున్నారు, నన్ను ఎక్కడా ఇబ్బంది పెట్టలేదని. కానీ ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు, అరెస్ట్ అయ్యి వచ్చేసి 15 రోజుల తర్వాత నన్ను పోలీసులు ఒక దళితుడిని అని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టారు, దళితుడిని హెరాస్ చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళంతా కూడా మళ్ళీ ఒక స్క్రిప్ట్ ప్రకారం వర్క్ చేస్తా ఉన్నారు. అది రేపొద్దున కూటమి ప్రభుత్వానికి కానీ చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఆ నందిగం సురేష్ మాటలు విన్నారా సార్ మీరు?
అవునండి, అవునండి, వింటున్నామండి. ఈ మధ్య మీరు అన్నట్టు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కొత్తలో కొద్ది తగ్గారు, కానీ మళ్ళీ బూతులే మాట్లాడు. నా ఫేస్బుక్ లో కూడా చాలా బూతులు కామెంట్లు చేస్తుంటారండి. నేను ఇంకా మనకు సంస్కారం ఉంది కాబట్టి అట్లాంటి వాళ్ళని ఇంకా వాళ్ళకి మనం జవాబు చెప్పడం ఎందుకు, దారిని పోయేవాడికి అని చెప్పి బ్లాక్ చేస్తుంటాను. నాకు రోజుకు కనీసం ఒక 10 మంది అన్నా బ్లాక్ చేస్తాను. వాళ్ళు అంత బూతులే ఉంటాయండి, ఇంకేం మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళల్లో దాదాపు 90% దిగజారిన మనుషులే. వాళ్ళకి వ్యక్తిత్వాలు ఉండవు, చదువు సాములు ఉండదు, సంస్కారాలు ఉండవు, ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే వాళ్ళకంటే హీనంగా ఉంటారు. కాబట్టి ఇది తప్పదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ప్రతిదాన్ని వెంటనే స్పందించి శిక్షలు వేయలేము. దీనికి చాలా ఉన్నాయి, పోలీసులు, కోర్టులు ఇవన్నీ. అయితే Chandrababu naidu గారు పరిపాలన గాడి తప్పకుండా ఇది చూసుకుంటూ అలా చూస్తారండి. అంటే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ డ్రైవర్ లాగా పక్కన ఎవరు అరుస్తున్నారు, కేకలు పెడతారు, తిరిగి చూడలేము. మన దృష్టి అంతా రోడ్డు మీద ఉంటుంది, స్టీరింగ్ చేతిలో ఉండాలి, విని చెవులతో మాత్రం వింటాం. పక్కకి ఇలా తిరిగి కొంచెంసేపు ఆ డోర్తో మాట్లాడితే ఇక్కడ యాక్సిడెంట్ అయిపోతుంది. అందుకని పరిపాలనలో ఉన్నప్పుడు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా పరిపాలనను చూసుకుంటూ వీటన్నింటి మీద కూడా దృష్టి పెడతారు. అయితే అవినీతి మరిగిన వ్యక్తులు, అధికారులు ప్రతి చోట ఉన్నారండి. అది ఇప్పుడే కాదు, బ్రిటిష్ కాలం నుంచి లేదా కాంగ్రెస్ పరిపాలన ఏ ప్రధాన కొంతమంది అది వ్యక్తుల స్వభావం అండి. అలాంటి వాళ్ళని అందరినీ చక్క చేసుకుంటూ ప్రభుత్వాన్ని గాడిలో పెడతాము. తప్పులు చేసిన వాళ్ళు శిక్షించకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, మహిళలైనా ఎవరైనా. అంటే కొంత Chandrababu naidu గారు సాఫ్ట్ కార్నర్ ఉన్న వ్యక్తి అండి, మంచి వ్యక్తి. ఎవరిని కూడా పోనీ వాడి కర్మకు వాడు అనుకుంటారు. కొంత మంచి స్వభావం అది, క్షమాగుణం ఎక్కువ ఉంటుందండి చంద్రబాబు గారిలో. కక్ష సాధింపులు ఉండవు. దాన్ని కొందరు బలహీనత అనుకోవచ్చు, కానీ అది మన సాంప్రదాయాలు, భారతీయ మానసిక స్థితిలో లేదా కుటుంబ వ్యవస్థలు, సామాజిక వ్యవస్థలు అన్నింటిలో కూడా క్షమించడము ఇలాంటిది ఒక ఉత్తమ గుణంగా ఆయన మనసులో జీర్ణించకపోయింది. కక్ష సాధించేది ఎందుకు మన ఈ జీవితంలో, వాడు పాపానికి వాడు పోతాడు అని కొంత ఆలోచిస్తారన్నది నేను కూడా అనిపిస్తుంది. అంత మాత్రాన వాళ్ళంతా వదిలిపెట్టే ప్రశ్నే లేదండి. ఆయన ఇప్పుడు అధిపతి చట్టానికి, అన్నింటికి, అభివృద్ధి అయినా, అప్పులైనా, చట్టమైనా, నేరాలైనా. కాబట్టి చట్టాన్ని కరెక్ట్గా అమలు చేస్తారు. చట్టం తన పని తాను చేసుకుపోవడానికి చంద్రబాబు గారు శాయశక్తులా కృషి చేస్తారు. వీళ్ళందరికీ శిక్షలు తప్పు.
యా, చూద్దాం సార్ డెఫినెట్గా. అంటే ఇప్పుడు మనకి మంచోడు మంచోడు అంటే నెత్తి మీదకి ఎక్కారని చెప్పేసి. సో ఈ రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో మెతకదనంతో ఉంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా తోకూపుతారు, అది మనం చూస్తూనే ఉన్నాం. సో చూద్దాం సార్ ఇది ఎంత మటుకు ఎలా కొనసాగుతుందని. Thank you అండి, thank you very much sir.